హలో అందరికీ. పానీపూరి అంటే చాలా ఇష్టపడతారు అందరూ. కానీ బయట తినడం అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమంది అయితే తింటారు. కానీ ఇంట్లో చేసుకోవడం అంటే అందరూ ఇష్టపడతారు ఇంట్లో చేసుకొని తినడం అంటే. నేను ఈరోజు అయితే అలానే ఇంట్లో చేసుకుంటున్నాము. ఇంకా మాకు కొరియాలో బయట కూడా దొరకదు కదా, మేము ఇంట్లో ఏదైనా కానీ ఇంట్లో చేసుకొని తింటేనే పానీపూరి అని. ఇంకా నేనైతే చేస్తున్నాను పానీపూరి. ఒక కప్పు రవ్వ వేసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్లు అయితే గోధుమ పిండి వేసుకొని కలుపుతున్నాను. ఇది కలిపేసి ఒక్క చిటికెడ సాల్ట్ వేసితే వేసాను. మెత్తగానే కలపాలి పిండి. ఇంకా మనం రవ్వ వేసాం కాబట్టి మళ్ళీ గట్టిగా అయిపోతుంది. పిండి పైన తడి క్లాత్ ఒకటి వేసేసి పక్కన పెట్టాలి. ఇంకా నేను బుడ్డ శనగలు అయితే ఉడకబెట్టేసాను సాల్ట్ కొంచెం వేసేసి. ఇంకా అలానే అదే కుక్కర్లో అయితే ఉల్లగడ్డ రెండు వేసి కట్ చేసేసి అయితే సాల్ట్ వేసి దానికి కూడా ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా మనం ఇప్పుడు పానీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాము. దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి నాలుగు, ఇంకా అల్లం ముక్క అయితే అరించి అల్లం ముక్క వేసేసి వాటర్ కొన్ని పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం వడగట్టుకునేటికంటే తొక్కున్నా మళ్ళీ వడగట్టేయచ్చు, కానీ నేను మిక్సీకి వేసేటప్పుడే నున్నగా వేసేసుకున్నాను. ఇంకా అందులోనే ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు పులుసు అయితే తీసుకుంటున్నాను. ఆ చింతపండు పులుసులోకి ఈ పానీ అయితే పోసేసి ఇందులోనే రుచికి సరిపడా సాల్టు, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, మిరియాల పొడి, చాట్ మసాలా కొంచెము వేసేసి బాగా కలిపేయాలి. ఇందులోనే ఒక అరచెక్క అయితే నిమ్మరసం కూడా పిండేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అంత ఉప్పు కారం అయితే నేను వేసిన క్వాంటిటీ అంతా సరిపోయింది. నెక్స్ట్ ముందుగా ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డ తీసుకొని చేత్తోనే ఇట్లా స్మాష్ చేసేస్తే నలిగిపోతుంది. ఇంకా బ బఠానీలు కూడా వేసేసి దీనిలో బుడ్డ శనగలు వేసాను నేనైతే. బుడ్డ శనగలు కూడా వేసేసి అంతా కలిపేసి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం అర టేబుల్ స్పూన్ వచ్చి కారం వేసాను. ఇంకా వేయించి జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి కొంచెము, మిరియాల పొడి కొంచెం వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఇంకా దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా నేను దీనిలోనే వేసేస్తున్నాను. బాగా అన్నీ కలిపేసాను అనమాట. ఇది కలిపేస్తే ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం అయితే మసాలా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పూరీ చేసుకుందాము. పిండి చూడండి కొంచెం గట్టిపడింది. ఇది ఇప్పుడు ఇంకా బాగా కలపాలన్నమాట. ఒక టూ మినిట్స్ బాగా ఇట్లా కలిపితే గన కొంచెం మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఒక త్రీ ఫోర్ బాల్స్ చేసుకొని ఇంకా చపాతీ కర్ర పైన పెట్టేసి అవి బాగా రౌండ్గా మనం చపాతీ కంటే ఎక్కువ చపాతీ లాగా చేసినా సరిపోతుంది. ఎక్కువ పలసగా చేసినా మరీ పొంగవన్నమాట. ఎక్కువ మందంగా కూడా చేసినా కూడా బాగుండదు. మనం చపాతీ ఎంత అయితే అంత చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా కానీ మనకి ఇట్లా కప్పు కానీ లేదంటే ఏదైనా మూత కానీ తీసుకొని ఇట్లా మనం కట్ చేసుకుంటే పూరీలు మనకి ఎంత సైజులో కావాలనేది చూసుకొని అట్లా కట్ చేసుకొని ఎక్స్ట్రా పిండి పక్కకు తీసేసి ఇవంతా తీసి పూరీలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లో వేసిన తర్వాత ఆరిపోకుండా అయితే క్లాత్ పెట్టాలి. లేదంటే ఆరిపోతే మనకు పూరీలు అయితే పొంగవు.
కాబట్టి క్లాత్ వేసి ఉంచితే మంచిది. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టి బాగా వేడైపోయిన తర్వాత ఆయిల్ ఇంకా ఒక్కొక్క పూరి అయితే ఇట్లా వేసుకుంటే ఆయిల్ దానిపైన వేస్తూ ఉంటే కనుక పూరీలు అయితే పొంగుతాయి. చూడండి బాగా అయితే పొంగినాయి. ఇంత మాత్రం పొంగుతాయని కూడా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేయడమే పానీపూరి ఫస్ట్ టైం చేస్తున్నాను. షేపులు అటు ఇటు ఉన్నా ఓకేలే పర్లేదు, మనకు పానీపూరి పూరి బాగా వస్తే చాలే అనుకున్నాను. ఇంకా అన్ని పూరీలు అయితే ఇట్లా అయితే పేల్చేసాను. ఇంకా మెయిన్ ఏమంటే మాకు కొన్ని నేను కొంచెమే చేశాను పానీపూరి. ఆల్రెడీ మేము కొనుక్కొని వచ్చిన పూరీలు ఇంతకుముందు చేసుకున్నాము, అవి కొన్ని ఉన్నాయి, అవి సరిపోవనేసి ఇంకా నేను పూరి అయితే చేశాను. అవి కూడా ఉంటే అవి కూడా అయితే పేల్చేసాను అనమాట. ఇంకా రెండు పేల్చేసి రెండు అయితే సరిపోతే అవి కొన్నే ఉన్నాయనేసి చేశాను. ఈ పూరీలు నేను చేసిన పూరీలు కూడా చాలా బాగా పొంగాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయనే లేదు ఇట్లా వస్తాయని కూడా. చాలా బాగా అయితే పొంగాయి. ఇంకా నేను కొనుక్కొని వచ్చిన పూరీలు అయితే ఇవి ఉన్నాయి అంతే, కొన్నే కొన్ని ఉన్నాయి. ఇంక ఈ ఆడ ఇంకా మేమైతే చాలామంది <laughs> నలుగురు ఉన్నాం కదా, నలుగురికి ఆడ సరిపోతాయి అనేసి ఇంకా నేనైతే పూరీలు చేశాను. ఈ ఒక్కసారి చూడండి, ఇవైతే అస్సలు గరిట్లకు కూడా రావడం లేదు, బాల్స్ రౌండ్గా ఉండడం వల్ల అసలు అంతా పడిపోతున్నాయి. చూడండి వేడి వేడిగా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిలోకైతే స్టఫింగ్ పెట్టుకునేసి అంతా మసాలా పెట్టేసి అందులో ఎర్రగడ్డ మళ్ళీ సపరేట్గా ఎర్రగడ్డలు కూడా కోసి పెట్టుకున్నా నేను. స్టఫింగ్ అంతా పెట్టేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసి దీంట్లోకి ఇంకా కారం బూందీ వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పానీని చూస్తుంటేనే ఒట్టిదే తాగేద్దామా అనిపిస్తుంది, అట్లుంది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా గ్లాస్లో వేసుకొని ఆ పానీపూరి మధ్యలో పెట్టుకొని పూరి ఎత్తుకొని పానీలో డిప్ చేసుకొని తింటుంటే అబ్బబ్బా సూపర్గా ఉండింది టేస్టు. ఈ పానీపూరి బండి పెట్టుకుంటే కొరియాలో బతికేయచ్చేమో అనిపించింది నాకు ఒక్కసారిగా. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే అలా పెట్టుకొని అమ్ముకుంటా ఉంటే సరిపోతుంది కదా, బాగుంటుంది, వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. మంచి సెంటర్ పాయింట్ చూసుకొని వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుంది అనుకుని ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి పానీపూరి ఇంట్లో చేసింది ఇష్టమా లేదంటే బయట తినడం ఇష్టమా అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.